దేవస్థానం వాళ్ళు మన పవిత్ర గ్రంథాలు మన పవిత్ర వృక్షాలు అన్న పేరిట ఓ పుస్తకం వేశారు, మన పవిత్ర వృక్షాలు. ఆ పుస్తకంలో ఏ భగవంతుడికి ఏ విధమైన పుష్పాలతో పూజించాలి అనేటటువంటి విధానాలు సవివరంగా చెప్పబడి ఉన్నాయి. అందులో బంతిపూలకు సంబంధించిన చిన్న ప్రస్తావన కూడా ఉంది. పూర్వం అగ్నిహోత్రుడిని అర్చించేటటువంటి క్రమంలో అశ్వినీ దేవతలు అనేకములైన పుష్పాలతో ఆ అగ్నిహోత్రుడిని పూజిస్తూ ఉండగా అందులో బంతి పూలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ బంతి పువ్వును అగ్ని ఆ అశ్విని దేవతలు ఇలా వినియోగించేసరికి అగ్నిహోత్రుడు కాసేపు శాంతించవలసి వచ్చింది. దానితో ఆగ్రహించిన అగ్నిహోత్రుడు ఆగ్రహోదగ్రుడై ఇక నుంచి ఈ బంతి పుష్పంతో ఏ దేవీ దేవతా సంబంధంగా కూడా పూజాధికారులు చేయకుందురుగాక అన్నట్లుగా పురాణాలలో ఒక కథను ప్రస్తావిస్తారు. ప్రాజ్ఞ.